నమస్తే అండి నా పేరు శివజ్యోతి నా జ్యోతి ట్యాక్స్ ఛానల్ అండి అందరికీ ఆ కృష్ణ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అండి ఈరోజు మా గురుగారైన శ్రీ నారాయణ చారి గారి పాదపత్ర నమస్కారములండి ఆయన ప్రతిరోజు ఏదో ఒక కథ మాకు చెప్పి ఆడియో రూపంగా మాకు వాట్సాప్లో పంపుతున్నారండి ఆ కథలన్నీ మేము కూడా విని అందరికీ తెలియాలని నేను ఈ వీడియోలు కింద చేసి ఎడిట్ చేసి పెడుతున్నానండి మీరు కూడా వినండి ఎందుకంటే కనకదాస్ గారి గురించి పురందాస్ గారి గారి గురించి మీకు కూడా తెలుసుదని కథలు నేను ఎడిట్ చేసి పెడతానండి అందరూ చూడండి కనకదాస్ గారు గురించి ఉడిపి చరిత్ర కనకదాస్ గారు ఉడిపి ఎలా వెళ్ళారు అవన్నీ మా గురుగారు ఈరోజు ఆడియోకి చేసి పంపించారండి ఆ వీడియో పెడుతున్నాను అది కూడా చూడండి హరి శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస రణరంగంలో సావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్న శ్రీనివాస నాయకుడి దగ్గరికి శ్రీకృష్ణుడు తన దాసు కావాలని బతికిస్తానని అడిగేటప్పటికల్లా ఇతను ఒకే మాట చెప్పాడు అంటే ఇంక ఈయన బ్రతకడానికి అవకాశమే లేదు మరి ఆ పిల్లవాడు అడుగుతున్నాడని కృష్ణుడు అడుగుతున్నాడని చూచి అప్పుడు అన్నాడు సరే నీ దాస్ అవుతాను కానీ నాకు నీవు రేపటి రోజున నేనేం చేయాలో నీవు నాకు చెప్తూ ఉండాలి అంటే పిఏ పర్సనల్ అసిస్టెంట్ అలా ఉండాలి రెండవది నేను ఎప్పుడు గానం చేస్తే ఎప్పుడు పాట పాడితే ఎప్పుడు కీర్తన ఆలాపన చేస్తే అప్పుడు నీవు నాకు దర్శనం ఇవ్వాలి అని రెండు కోరికలు కోరాడు శ్రీకృష్ణుడు ఆనందంగా అతన్ని ఒకసారి తన యొక్క అమృత హస్తంతో స్పర్శ చేసేటప్పటికి యథాప్రకారంగా లేచి నిలబడ్డాడు ఆయన గాయాలన్నీ మాయమైపోయినాయి ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడు భగవంతుడికి మాట ఇచ్చినందువల్ల ఆయన వెంటనే స్వామివారికి అయిపోయాడు ఈ విధంగా ఎందుకు జరిగింది అనంటే శ్రీనివాస నాయకుడి యొక్క తల్లి అనేక మంది మగ బిడ్డలను కన్నది అయితే పుట్టిన బిడ్డలందరూ కూడా వెంట వెంటనే మరణించడం జరిగింది దానివల్ల ఈసారి బిడ్డ కనుక కలిగితే నీ సేవకు అంకితం ఇస్తాను అని ఆవిడ మొక్కుకుంది అందువల్లనే శ్రీనివాస నాయకుడు దండనాధికారిగా ఉన్నప్పుడు దండనాయకుడిగా ఉన్నప్పుడు ఎప్పుడు చూసినా ఒకే కలవ వచ్చేది ఆయనకి ఏమిటి కళ అంటే స్వప్నంలో బాలగోపాలమూర్తి దర్శనమిస్తూ నీవు నాకు దాసు అవ్వాలి నాకు దాసు అవ్వాలి నా దాసుడికా అని చెప్పి అడుగుతూ ఉండేవాడు ఈయన ఎప్పుడు ఆ స్వప్నానికి ఒకే జవాబు ఇచ్చేవాడు శ్రీనివాస నాయకుడు ఏమనంటే ఎందుకంటే ఈయనకి చిత్రంగ బలాలు ఉన్నాయి చిత్రంగ సైన్యం ఉంది మహాబలాఢ్యుడు దండనాయకుడిగా ఉన్నాడు రాజ్యం ఉంది కాబట్టి ఈయన దాసు ఎందుకు అవ్వాలి అందువల్ల కృష్ణుడికి స్వప్నంలో ఏం చెప్పేవాడంటే ఒకవేళ నా రాజ్యం పోతే నేను పాలమ్ముకునైనా బతుకుతాను కానీ నీ దాసు అయ్యే ప్రసక్తే లేదు అని చెప్తుండేవాడు కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది రణరంగంలో ఒంటి ఒంటరిగా పడి ఉన్నాడు దిక్కు లేదు ఆ సమయంలో కృష్ణుడు ప్రత్యక్షమై నా దాసవాలని కోరగా వెంటనే అంగీకరించాడు వెంటనే బ్రతికాడు సంపూర్ణ ఆయుర ఆరోగ్యంతో లేచాడు స్వామివారికి నమస్కారం చేశాడు భగవంతుడు అంతృష్టుడైనాడు అంతే వెంటనే బయలుదేరి తన గ్రామానికి వచ్చాడు అంతకుముందు మండలాధీశుడిగా ఉన్నప్పుడు ఈయన ఒక అంతఃపురం కట్టించాలని భూమిని తవ్వించాడు అయితే ఆ భూమిలో ఈయనకి అపారమైన లంక బింజలు దొరికినాయి అంటే బంగారం లభించింది దాంతో ఈయన ఏం చేశాడంటే అంతఃపురాన్ని నిర్మించాడు కొంత డబ్బును అక్కడే వాళ్ళ ఊళ్ళో ఆదికేశవ స్వామి దేవాలయాన్ని నిర్మించాడు మిగతా బంగారాన్ని దానం చేశాడు అందరికీ పేదలకు దానం చేశాడు బంగారాన్ని అందువల్ల కనకం బంగారం కనకని అంటే బంగారాన్ని దానం చేశాడు కాబట్టి ఆ రోజు నుంచి ఇన్ని కనకయ్య కనకయ్య అని పిలిచేవాడు శ్రీనివాస నాయక అనే పేరు పోయి కనకయ్య అనే పేరు సార్థకమైంది ఇప్పుడు ఈ కనకయ్య దాసుగారు అయినాడు కాబట్టి ఈయన కనక దాస్ అయినాడు ఈయన నేరుగా ఒక గురువుని ఆశ్రయించాలి అని ఆలోచిస్తున్నప్పుడు వ్యాస వారు ఆ మదనపల్లి దగ్గర కందుకూరు దగ్గర ఒక చెరువును తవ్విస్తున్నారని తెలుసుకొని నేరుగా ఆ మహాగురువు అయినటువంటి ఆ వ్యాసీర్థ స్వాముల వారి దగ్గరికి వచ్చాడు వచ్చి ముందుగా పురంధరదాసుల వారిని సమీపించి నన్ను ఎలాగైనా స్వాముల వారికి పరిచయం చేసి నాకు దాసత్వం ఇప్పించాలని కోరాడు పురంధరదాసులు వారు కరంగదాసుని స్వాముల వారికి పరిచయం చేసి ఆయన కోరిక తెలిపాడు ఈయన ఈ కనకదాసు సాక్షాత్ యమధర్మరాజు అంశ అది వారికి తెలుసు అప్పుడు ఆయనకి మంత్రోపదేశం చేయమని అడుగుతున్నటువంటి కనకదాసుకి నీకేమిరా ఏ మంత్రం రా నీకు చెప్పాలి అని దున్నపోతు మంత్రం చెప్పాడు అంటే కన్నడ భాషలో కోణ కోణ అంటారు దున్నపోతుని కోణ అంటారు నీకు ఏ మంత్రం ఉపదేశం చేసేది నీకు కోణ మంత్రం పో అనేటప్పటికల్లా ఈయన ఒక చెట్టు కింద గుర్తుని కోణ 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 అని కోణని అంటే దున్నపోతుని ధ్యానం చేశాడు దున్నపోతు మంత్రం ఎందుకు చెప్పారు వేసిన వారు ఈయన సాక్షాత్ యమధర్మరాజు అని వారికి తెలుసు యమధర్మరాజు వారి యొక్క వాహనం దున్నపోతు అంచేత ఈయన యమధర్మరాజు అంశతో ఉన్నటువంటి ఆ కనకదాసుల వారు కోణ కోణ కోణానని ధ్యానం చేసేటప్పటికీ ఆ దున్నబోతు ప్రత్యక్షమైంది ప్రత్యక్షమై ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగింది అది గురువుగారు కోణ మంత్రాన్ని ఉపదేశించారు ధ్యానం చేయమన్నారు అయితే నువ్వు ప్రత్యక్షమైతే ఏం చేయాలో నాకు తెలియదు అని ఆ దున్నబోతుని వ్యాసతీర్థ స్వాముల వారి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు ఆ కరగదాస్ అయ్యా మీరు చెప్పినట్టుగా ధ్యానం చేశాను ఈ కోణ అంటే దుందపోతు ప్రత్యక్షమైంది ఇప్పుడు ఏమి ఆజ్ఞ అన్నప్పుడు వ్యాసవి స్వామి వారు చెప్పారు చెరువు తవ్వడం పూర్తయిపోయింది అయితే నీళ్లు రాలేదు చెరువులో నీళ్లు పడలేదు అక్కడ ఒక బండరాయి ఉంది ఈ దున్నపోతు యొక్క కొమ్ములతో ఆ బండరాయిని పొడిపించు ఎందుకంటే ఆ కనుక పగిలితే దాంట్లో నుంచి నీళ్ళు జలధార అక్కడ ఉంది అని చెప్పి చెప్పేటప్పటికల్లా కనకదాసుల వారు ఆ కోణకు చెప్పారు ఆ యొక్క బండను పగలగొట్టాలని వెంటనే ఆ దున్నపోతూ తన వాడి వాడేటటువంటి ఆ కొమ్ములతో ఆ బండను పొడిచేటప్పటికల్లా బ్రహ్మాండమైన ధార జలధార వచ్చింది ఈ రోజుకి కూడా ఆ బండం పైన ఆ కొమ్ముల యొక్క గుర్తులు ఉన్నాయి అతి త్వరలో అది ఆ చెరువు పూర్తిగా నీటితో నిండిపోయింది అదే ఇప్పుడు దాని పేరే వ్యాస సముద్రం అంటారు అంటే అంత పెద్ద అద్భుతమైనటువంటి చెరువుని తవ్వించారు వ్యాస స్వాముల వారు ఇలా ఉండగా ఇప్పుడు అక్కడ ఎవరు ఉన్నారు వ్యాసతీర్థస్వాములు వారు పురుదరదాసులు వారు కనకదాసులు వారు ఈ ముగ్గురు ఉన్నారు వీరితో పాటు మరొక మహానుభావుడు కలిశారు ఆయనే స్వాముల వారు వాజరాజస్వాముల వారంటే ఆరు వందల సంవత్సరాల క్రితం వీటితో పాటు జీవించినటువంటి మహనీయులు అంతేకాదు ఆ వాజిరాజస్వాముల వారు ఆయన నూట ఇరవై సంవత్సరాలు జీవించారు జీవించడమే కాదు సశరీరంగా ఆయన బృందావనం చేసిన మొదటి స్వాముల వారు మనకు రాఘవేంద్ర స్వాముల వారు సశరీరంగా బృందావనం ప్రవేశం చేసిన కథ మనకు తెలుసు అలాగే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సశరీరంగా బృందావనంలో కూర్చోవడం మనకు తెలుసు వీళ్ళందరికంటే ముందు ఆ యొక్క వాజరాజ స్వాముల వారు బృందావన ప్రవేశం చేశారు సశరీరంగా దానికి ముందు వారు ఏం చేసేవారంటే సంచారం చేస్తూ ఈ రోజున మనం యొక్క క్షేత్రం ఉంది పరమేశ్వరుడి యొక్క క్షేత్రం మంజునాథ స్వామి దేవాలయం ఆ మంజునాథ స్వామి వారి దేవాలయాన్ని నిర్మించినటువంటి వారే వాజరాజ స్వాములు వారు ఆ దేవాలయాన్ని వారు మొత్తం బంగారం అంత అంత బంగారం ధర్మస్థల అని ఆ ఊరికి పేరు అంతకుముందు ఆ ఊరికి వేరే పేరు ఉండేది ఆ పేరును తొలగించి వాజరాజ స్వాముల వారు దానికి ధర్మస్థల అని పేరు పెట్టారు ఈ రోజుకి కూడా ఆ ధర్మస్థలలో దొంగతనాలు జరగవు ఎవరు ఎవరిని బెదిరించరు ధర్మంగా ఉండేటువంటి స్థలం అది అంతేకాదు గుడిలో అంటే పరమేశ్వరుడి యొక్క మంజునాథ స్వామివారి దేవాలయంలో ఆ స్వామివారికి అంతా బంగారు తుడుగు పక్కనే అమ్మవారు అంతా బంగారం విఘ్నేశ్వరుడు బంగారం అక్కడ ఎక్కడ చూసినా ధనం కుప్పలుగా పడి ఉంటుంది కానీ ఎవరు దాన్ని తాకడానికి తీసుకుని వెళ్ళడానికి దొంగతనం చేయడానికి ఎవరు ప్రయత్నించే అవకాశం లేదు రోజుకి కూడా అంటే వారు దాన్ని తాకి ఆ ప్రాంతం దాటి బయటికి రాలేరు కాబట్టి అటువంటి మహాక్షేత్రం ధర్మస్థల దాన్ని ఆ మంజునాథ స్వామి వారి దేవాలయాన్ని నిర్మించినటువంటి మహానుభావులు శ్రీ వాజరాజ వారు ఇప్పుడు మనకి వ్యాస సముద్రం ప్రాంతంలో మనకు నలుగురు మహనీయులు కనిపిస్తారు ఒకరు వ్యాసతీర్థస్వాముల వారు ఒకరు పురంధ్రదాసుల వారు మూడవ వారు కనకదాసుల వారు నాలుగవ వారు వాజిరాజ స్వాముల వారు ఈ నలుగురు ఎప్పుడైతే ఒకే చోట గుమిగూడుతారో వారు నిరంతరము భగవంతుడి యొక్క లీలలను కథలను మహిమలను గానం చేస్తూ మైమరిచి ఉంటూ ఉండేవారు ఒకసారి ఈ నలుగురు కూర్చొని ఆనందంగా ఉన్న సమయంలో ఉన్నట్టుండి కనకదాసుల వారు ఏదో పని ఉందన్నట్టుగా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు అందరూ కళ్ళు తెర చూసేటప్పటికల్లా ముగ్గురే ఉన్నారు కనకదాసులు వారు లేరు అప్పుడు ఎందుకంటే నలుగురు ఉంటేనే వ్యాసీర్థుల వారికి ఆనందం ఇప్పుడు కనకదాసుల వారు లేరు అందుచేత కనకదాసుల వారిని పిలిపించాలి కనకదాసుల వారు పిలిపించాలంటే ఎవరైనా వెళ్ళి ఆయన పిలుచుకురావాలి ఆ సమయంలో వీరు ఊరి బయట ఉన్నారు అక్కడ ఒక ఆవులు కాస్తున్నటువంటి గొల్లవాడు ఉన్నాడు పశువుల కాపరి స్వాముల వారు వాడిని పిలిచారు ఆయన నీకు కనకదాసు ఇల్లు తెలుసా అని అడిగారు తెలుసు అన్నాడు వాడు అయితే నువ్వు వెళ్ళి ఆయన్ని పిలుచుకురా అన్నాడు అప్పుడు వాడు అన్నాడు అయ్యా నేను కనుక ఈ పశువులను వదిలిపెట్టి వెళ్తే ఇవి ఎలా పడితే అలా వెళ్ళి అంటే మళ్ళీ వీటిని వెతుక్కోలేక నేను అవసరపడాలి అందువల్ల నేను వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నాను అనేటప్పటికెలా వారు అన్నారు నేను కాపలా కాస్తాను నువ్వు వెళ్ళిరా అన్నారు అయినా వాడు తటపట్రాయిస్తున్నాడు అప్పుడు స్వామివారు అన్నారు నీకేం కావాలంటే అది ఇస్తానరా పోయి కనకదాసుని పిలుచుకురా అన్నారు దాంతో వాడు ఆనందంగా కనకదాసును పిలవడానికి వెళ్ళాడు వాడి మనసులో ఏం కోరిక ఉందంటే మఠాల్లో భోజనం చాలా బాగుంటుంది నేను ఎప్పుడూ మఠాల్లో భోజనం చేయలేదు కాబట్టి ఒక రెండు రోజులు భోజనం పెట్టిస్తే బాగుంటుంది అని భోజనం కోరిక కోరాలని వాడు అనుకున్నాడు సరే కనకదాసులు వారి ఆశ్రమానికి వెళ్ళాడు లోపల కనకదాసులు వారు ఉన్నారు కనకదాసుల వారిని బయటికి పిలిచాడు ఈ గొల్లవాడు ఆయన బయటకు వచ్చారు అయ్యా స్వాముల వారు నీకోవసరంగా ఎదురు చూస్తున్నారు నువ్వు వెంటనే రావాలని అడుగుతున్నారు నేను పశువులను వదిలిపెట్టి వచ్చాను నీకు ఏం కావాలంటే అది ఇస్తానని నాకు వరం ఇచ్చారు కాబట్టి నువ్వు వెంటనే రావాలి అని అడిగారు అప్పుడు కనకదాస్ అన్నారు ఏం కావాలని కోరాలనుకుంటున్నావు నువ్వు అని అడిగారు అప్పుడు ఈ పశువులు కాపరి చెప్పాడు ఏమీ లేదండి నేను ఎప్పుడు మఠాల్లో భోజనం చేయలేదు మఠంలో భోజనం చాలా బాగా పెడతారని విన్నాను కాబట్టి నాకు ఆ భోజనం ఇప్పించేట్టుగా వరం కోరాలని అనుకున్నాను అప్పుడు కనకదాసులు వారు అన్నారు ఒరే నాయన భోజనం ఇవాళ తింటే రాత్రికి అరిగిపోతుంది రాత్రి తింటే పగలు పొద్దుకల్లా అరిగిపోతుంది ఆనందం కాదు నువ్వు ఆ ముగ్గురిని చూచినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగారు ఏమోనండి వాళ్ళు కళ్ళు మూసుకుంటారు కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి అవి ఏమిటో ఎందుకు ఏడుస్తున్నారో అది ఏడిపోయానో తెలియదు అవి నిజంగా ఆనంద పాష్పాలు కానీ వీడికి ఆనంద పాష్పాలు అనేది తెలియదు వాళ్ళు ఏడుస్తున్నారు నవ్వుతున్నారు ప్రవశిస్తున్నారు అది చూచాను అన్నాడు అప్పుడు కనకదాసులు వారు నాయన నువ్వు భోజనం అడగద్దు మీ ఆనందంలో సగం నాకు ఇవ్వండి అని అడుగు అన్నాడు వీడికి ఇది నచ్చల కానీ మరి ఆయన మహనీయుడు కనకదాసుల వారు అలా చెప్పాడు సరే మొత్తానికి కనకదాసుల వారు ఆ పశువులు కాబడితో వేసతీర్థ స్వాముల వారి దగ్గరికి వచ్చారు ఇప్పుడు నలుగురు చేరారు అప్పుడు వీడు స్వాముల వారిని భోజనం అడగడానికి సిద్ధంగా ఉన్నాడు అయితే పక్కనే ఉన్నటువంటి కనకదాసు వాడిని మోచేతో పొడిచారు ఎంతైతే భోజనం అడుగుతావేమో మీ ఆనందంలో సగం నాకు ఇవ్వండి అని అడగమని చెప్పాడు అప్పుడు కనకదాసు మాటల ప్రకారంగా స్వామివారిని అడిగాడు అయ్యా మీ ఆనందంలో సగం నాకు ఇవ్వాలి అని కోరాడు అప్పుడు వారికి అర్థమైంది ఇది వీడి బుద్ధి కాదు కనకదాసు నేర్పించుంటాడు అని సరే తదాస్తు అన్నారు ఆ మహనీయుడే జగన్నాథదాసులు వారుగా అవతరించి లోక లోకానికి హరికథ అమృత సారాన్ని అందించినటువంటి మహనీయుడు హరే శ్రీనివాస